ఏ లేవు నాకు ఏ విలాసాలు లేవు నా లైఫ్ లో ఫ్రెండ్స్ కానీ బైక్ సిట్టింగ్ కానీ నిజం నిజం సార్ అంటే కార్డ్స్ ఆడేవాడిని ఆడేవాడిని ఒకప్పుడు బట్ అది కూడా నాట్ బిగ్ థింగ్ కాదు జస్ట్ ఇంకా అంటే బ్యాడ్ హ్యాబిట్స్ లో చెప్పాలంటే అది ఒకటి ఉండేది ఉండేది మళ్ళీ లైఫ్ లో ఎప్పుడు ఉండదు కూడా అసలు అది లేదు అది ఏమవుతుందంటే అది కూడా మానేసింది డబ్బుల గురించో టైం పోతుందని కాదండి ఆ కార్డ్స్ దగ్గర ఒక డిస్కషన్స్ వస్తాయండి చిన్న చిన్న విషయాలకి మనం మీరు మేము పెద్ద పెద్ద మర్యాదలు ఇచ్చుకునే వాళ్ళ ఉంటాము అక్కడ ఏదో మర్యాద తప్పుతున్నట్టు ఉంటుంది అండి అప్పుడు ఆ సందర్భం వరకు ఎగ్జాక్ట్లీ ఏదో చెత్త డిస్కషన్ వచ్చేస్తుందండి చిన్న విషయానికి సో నాకు అది ఇష్టం లేదండి నాకు దేవుడు ఎంతో అదృష్టం ఉంటే ఇలాంటి వాళ్ళని పరిచయం చేస్తాడు ఈ చెత్త విషయం కోసం నేను మిమ్మల్ని దూరం చేసుకోవాలా అని అనిపించి దానికి నేను లాంగ్ గుడ్ బై చెప్పాను జీవితంలో నేను ఎవ్వడైనా సార్ నా దగ్గర అలా కనపడితే చెప్పు తీసుకోవడమని చెప్పాను ఇంకా అది కూడా లేదు గ్రేట్ అండి నిజంగా ఎందుకంటే ఒక అంటే అది పెద్ద విషయం కాదు కానీ బట్ దట్ ఈ ఆల్సో కౌంటెడ్ టు బి వన్ ఆఫ్ ది వైసెస్ ప్లేయింగ్ కార్డ్స్ ఆల్సో అవునండి కూర్చున్నామంటే వేరే టైం పాస్ ఉంటుంది సార్ మంద మంద అవుతాడు ఇక వేరే టైం పాస్ ఏమి ఉండదు ఫంక్షన్స్ ఎక్కడెళ్ళిన అలా జస్ట్ అలవాటు అయింది ప్లస్ నేను డిపార్ట్మెంట్ లో ఉన్నప్పుడు మేము ఎక్కడో అడవుల్లో డ్యూటీ చేసే టైం పాస్ అయ్యేది కాదు ఏ డిపార్ట్మెంట్ నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో హోంగార్డ్ గా ఒక ఫోర్ ఇయర్స్ వచ్చేసాను ఖమ్మంలో సో మేము భద్రాచలం నక్స్ డ్యూటీస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నప్పుడు కూడా టైం పాస్ ఉండేది కదా మాకు అక్కడ ఫస్ట్ టైం ఊరికే కూర్చున్నాడు కూర్చుని అక్కడ కూర్చుంటాం కదా శిబిరంలో కానీ ఆ బయ్యాల మధ్యలో ప్యాకెట్ ఆడగలిగేవారం అంటే ప్యాకెట్ అంటే మనం ఏదో ప్యాకెట్ లాగా టైం పాస్ ఏదో చేస్తాం కదా అట్లా అదే బట్ దట్ వాజ్ వెరీ అప్పుడు మీరు చేసే టైం కంటే ఆల్సో వెరీ సీరియస్ సీరియస్ అప్పుడు మేము మేము వర్క్ చేస్తున్న స్టేజ్కి ఒక నాలుగు స్టేజీలు అవతల మొత్తం లేచిపోయింది శిబిరం బ్లాస్ట్లో అప్పుడు భయం ఏం లేదండి మీకు అలవాటైపోద్ది సార్ మీకు ఏదైనా అలవాటైపోతుంది ఈ మా అబ్బాయి విషయానికి తీసుకుంటే ట్రోల్స్ మొదటి రోజు అలా అనిపించింది మీరు అన్నట్టుగా వన్స్ ఇంటికి వెళ్ళి మా అబ్బాయితో మాట్లాడాక అసలు ఇప్పటి వరకు దాని గురించి టాకే లేదు అది మీ అబ్బాయి అసలు నెక్స్ట్ లెవెల్ అండి వాడిని కలిసేదాకా ఏంటి నాకు ఇలా పెట్టేస్తున్నారు జనాలు ఏం తెలుసు అసలు నా బిడ్డ గురించి అని మీ అబ్బాయి చాలా హైలీ మెచ్యూర్డ్ బాయ్ అండి నేను అబ్జర్వ్ చేసే కదా దట్ నీడెడ్ ఫర్ దిస్ ఇండస్ట్రీ చాలా ఎత్తు పల్లాలు ఉంటాయి లోతుపాతులు ఉంటాయి ఇండస్ట్రీలో బట్ మెచ్యూరిటీ ఉంటే కానీ హ్యాండిల్ చేయలేదు ఐ వెరీ హ్యాపీ అండి అంటే వాడు నేను వర్క్ తోనే సమాధానం చెప్పాలనుకున్నాడు కదా ఆ వాళ్ళకు కూడా వాళ్ళకి సమాధానం చెప్పాలని కాదు కానీ ప్రూవ్ చేసుకోవాలి వాడిని వాడు ఇప్పుడు ఏదో మనం స్వీచ్లించినంత మాత్రాన సినిమా పూర్తి చేసి రిలీజ్ అయినంత మాత్రాన ఏం కాదు చాలా చేయాలి ప్రూవ్ చేసుకోవాలి అది వాడికి ఆ నాలెడ్జ్ క్లియర్గా ఉందంటాను నేను ఊహల్లో లేడు తను ఊహల్లో లేదు లేడు క్లియర్గా ఉంటాడు డాడీ ఇది నడవలేదా నేను యూట్యూబ్ చేసుకుంటా అది నడవలేదా ఇంకేదైనా పని చేసుకుంటా బట్ ఐ డూ మై వర్క్ నాకు నచ్చిన పని చేస్తాను నేను నచ్చిన దగ్గర ఫుల్ ట్రై చేస్తాను ఫుల్ ఫ్లెడ్జ్ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను హండ్రెడ్ పర్సెంట్ చేసిన తర్వాత సక్సెస్ రాకపోతే అప్పుడు నేను డైవర్ట్ అవుతా ఎందుకు ఇప్పుడు ఎవరో చెప్పారని నేను మానేను నాకు అనిపించాలి నేను ఇది చేయలేను అని అది సెల్ఫ్ జడ్జ్మెంట్ ఇప్పుడు నేను చేయగలనని ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను అదే మీరు ఇప్పుడు చెప్పారు దీనికి ముందే చెప్పాను అబ్బాయి ఈజ్ వెరీ ఎస్ అది వాళ్ళు ఉంది కాబట్టి నేను ఎప్పుడు భయపడలేదండి లైఫ్లో నా నా బిడ్డ కూడా మంచి అండి తండ్రి ఏముందండి వచ్చిన పని నా పాప సింగింగ్ మ్యూజిక్ ఎడిటింగ్ రీసెంట్గా గ్రాఫిక్స్ నేర్చుకుంది ఏం కావాలి సార్ మనిషి బతకడానికి ఎంత రోజు వెయ్యి రూపాయలు సరిపోదా ఎంత కాస్ట్లీ అయినా కాస్ట్లీ అయినా అది చేసే ఏ పనికైనా సరే రెండు వేల ఐదు వందలు మూడు వేలు మినిమం వస్తుంది నీదే చెప్పిన టెన్షన్ పడాల్సిన అవసరం లేదు గొప్పగా సాధించాలంటే ముందు ఇలా మినిమంగా ఉండి సాధనకి ట్రై చేయాలి ఒకేసారి అన్నీ మానుకొని అప్పులు బాలేపు లేకపోతే రోడ్డు మీద పడి గొప్పగా సాధించినా ట్రై చేయొద్దు మినిమం గ్యారంటీ పెట్టుకొని ట్రై చేసుకోండి అది కాదు మీ అమ్మాయి అసలు ఇంకా వదిలిసినవి ఏమిటో చెప్పరా నాకు సంగీతం అంటే కాదు ఇవన్నీ పట్టుకుంది ఇంకేమైనా కనపడితే వాటిని పట్టుకుంటారు వదిలేస్తే లేవు నైస్ వదిలేయడం అంటే పట్టుకున్న తర్వాత వదిలేస్తే దానికి అన్ని టచ్ లో ఉన్నాయి నాతో యాక్ట్ చేసి చిన్నప్పుడు యాంకరింగ్ చేసిందండి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అప్పుడే సూపర్ మామని ఒక ప్రోగ్రామ్ మీరు యూట్యూబ్ లో పడితే ఇదే ఉంటది మంచిలేస్త అప్పుడు అది స్పాంటినిటీ నేర్పిస్తే రావాలి అది జన్మత రావాల్సిన లక్షణాలు అది తర్వాత యాక్ట్ చేసింది ఒక రెండు వందల ఎపిసోడ్లు నంది అవార్డు విన్నర్ అయింది ఫస్ట్ మా ఇంట్లో తనే తర్వాత నాకు వచ్చింది నంది అవార్డు కానీ నేను ఒక్క మాట మిమ్మల్ని అడుగుతాను సార్ యాజ్ ఎ ఫాదర్ ఇప్పుడు నార్మల్గా లాంటి వాళ్ళు స్ట్రగుల్ అయ్యి నాలుగేళ్ళు అక్కడెక్కడో పనిచేసి మళ్ళీ వచ్చి జూనియర్ ఆర్టిస్ట్ గా చేసి ఇదంతా ఒక ట్రావెల్ ఇవన్నీ చూసిన తర్వాత అరే ఈ ఇబ్బందులు ఈ బాధలు నా పిల్లలకొద్దు నా పిల్లలు అందరిలాగే యుఎస్ ఎంఎస్ మా బాబాయ్ దుబాయ్లో అన్న టైప్లో ఈ పిల్లల్ని అలాగ అటుపక్క మీరు డ్రైవ్ చేయలేదండి ఆ చదువులు పెద్ద ఉద్యోగాలు వాటి పక్క మీరు ట్రై చేయలే మీరు ఇటుపక్కే తీసుకొచ్చారు అంటే ప్రతివాడికి అది ఉంటుందండి ఆశ మనం చేస్తుంది కాకుండా ఇంకేదో గొప్పది కనపడుతుంటుంది అది మనిషికి ఇప్పుడు మీరు జర్నలిస్ట్ చేస్తారనుకోండి యాక్టర్ అయితే బాగుండే అనిపిస్తుంది యాక్టర్ అనుకోండి మనం కూడా జర్నలిస్ట్ అయితే బలి ఉండేది ఒక్కొక్కటి ఏమో నాకు వచ్చి అట్లా అనిపిస్తుంటుంది అలాగా మనకంటే గొప్పగా పక్కన వాళ్ళని చూస్తుంటాం అదొక వీక్నెస్ మనిషికి ఓకే చాలామంది అంటే ఒక నైంటీ పర్సెంట్ ఏమిటంటే అరే కలెక్టర్ అయ్యి ఉంటే ఇంకా బాగుండేది కదా అసలు ఆర్డర్ చేసేవాళ్ళు మినిస్టర్ అయ్యి ఉంటే అసలు మనం కాన్వా హెల్త్ ఈ ట్రాఫిక్ టెన్షన్ ఉండేది కాదు కదా ఇట్లా ఉంటుందండి అందుకని మన పిల్లల్ని మనము ఒక గొప్ప స్థానంలో చూడాలనుకుంటాం ఒక బాగా చదువుకొని గవర్నమెంట్ జాబ్ చేయాలనో లేదంటే ఫారెన్ వెళ్ళిపోయి సెటిల్ అవ్వాలనో నేను నాకు ఉండింది అది చదువుకుంటాను నా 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 పాప నైంటీ పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ వస్తాయి మార్క్స్ వాడు థర్టీ ఫైవ్ టు సిక్స్టీ మధ్యలో ఉంటాడు కొన్ని కొన్ని సబ్జెక్టు థర్టీ ఫైవ్ తెచ్చుకున్నాడంటే నాకు ఆ రోజు పండగ అమ్మయ్య ఇప్పుడు ఫెయిల్ అవ్వలేదు లైఫ్లో ఒక్కసారి కూడా ఫెయిల్ అవ్వలేదు అది అదృష్టం హీ హ్యాజ్ వెరీ గుడ్ నాలెడ్జ్ వాడి కాన్సన్ట్రేషన్ అక్కడ ఉండదు వాడు ఇంకో దాని మీద ఉంటుంది గేమ్స్ ఆడతాడు సూపర్ ఆడతాడు గేమ్స్ అన్ని గేమ్స్లో టాప్ అండ్ ఎనర్జీ వాడి ఎనర్జీ చంపడానికి మనం డాక్టర్ని అడగాలి ఎట్లా విండి అని హైపర్ ఫుల్ హైపర్ ఉంటాడు ఓకే సో నేను నేను ట్రై చేశాను అండి పైలట్లో జాయిన్ చేశాను బాబుని వాడు పైలట్ అవుతా అంటే ఢిల్లీలో ఒక ఫోర్ డేస్ ఉన్నాడు అంతే వచ్చేసాడు డాడీ ఏం అక్క ఎట్లే డబ్బులు కానీ డబ్బులు కట్టేసామరా బాబు నేనేం చేయలేను వాళ్ళు డబ్బులు ఆఫీసీ ఎవరు ఒక టర్మే గట్టాము లక్కిగా మొత్తం కట్టి ఉంటే నాలుగు లక్షలు పోయేది అప్పుడు ఏదో ఒక ముప్పై ఐదు వేలు నలభై వేలు టర్మ్ ఒక యాభై వేలు దాకా ఇప్పుడు అంతేందు సంపాదించేస్తాడు మీకు అది డబ్బు గురించి చెప్పాను డబ్బు గురించి నాకు ఎప్పుడు టెన్షన్ లేదు కానీ వచ్చేసాడు మరి ఏంటంటే మళ్ళీ డిగ్రీ జాయిన్ అయ్యాడు చదువుకోనన్నావు కదా ఇంటర్ తర్వాత అన్న లేదు చదువుతలే సినిమా టైం పడుతుంది కదా అని డిగ్రీ చదివాడు డిగ్రీ పాస్ అయ్యాడు ఫస్ట్ క్లాస్లో సో అది పాస్ అవుతూ అది చేస్తూనే ఇటువైపు ప్లాన్ చేసుకుంటున్నాడు సినిమాలు చూడడం ఎట్లా ఎంటర్ ఇవ్వాలి అనేది ఇదిలో ఒక చిన్న ఆల్బమ్ చేసుకున్నాడు వీడియో ఆల్బమ్ నాట్ నాట్ సాంగ్ అసలు సాంగ్ రిలీజ్ వాడు ఒకటి ఒక కాన్సెప్ట్ అనుకొని చేసి వీడియో పెడితే ఒక రెండు సినిమాలు వచ్చాయి ప్రొడ్యూసర్స్ వచ్చారు సినిమా చేస్తామని అవి రెండు షూటింగ్ అయినాయి కానీ ఫస్ట్ ఈ సినిమాతో వస్తే బాగుండీ ఇది రిలీజ్ చేస్తాను లేకపోతే అవి రెండు వచ్చాయి ముందు పూర్తి అయిపోయినాయి సినిమాలు అవి బయటవి బయట ప్రొడ్యూసర్ లేక నేను ఎప్పుడు చేయలేదండి ఇప్పటికీ నాలుగు ఐదు ప్రొడ్యూసర్స్ ఉన్నారు ఈ సినిమా ఇట్లా చేద్దాము వేరే ప్రొడ్యూజర్ని పెట్టి నా కోరిక తీసుకోవడం గలీజ్ ఉంటుందని నేను పెట్టుకోవడం జరిగింది ఇందులో డబ్బులు అంతే కానీ రెండు సినిమాలు ఆల్రెడీ మీరు ఆ మాట అనడానికి అవకాశం లేదు ఇక్కడ వేరే వాళ్ళు స్టార్ట్ చేశారు పూర్తి చేశారు అదే అంటున్నాను వాళ్ళు ఆల్రెడీ వచ్చేసారు మీరు ఎవరిని పాడు చేసి సినిమా చేయాల్సిన అవసరం లేదు వాళ్ళు ఆల్రెడీ చేసి పెట్టి ప్లస్ నా కథ ఇవన్నీ విని కూడా నేను వాళ్ళకి ఐడియా చెప్పి అడిగినప్పుడు వాళ్ళు ఓకే అన్నారు మీరు అది ఫస్ట్ చేయండి సార్ అని ఓ వెరీ వెరీ హ్యాపీ ఓకే